The hearts of the fathers to their children, the hearts of the children to their fathers, so that I will not come and smite the land with a curse. <clears throat> so it looks as if, according to that prophecy, బట్టి మనం చూసినట్లయితే సరిగ్గా ప్రభు రాక ముందు తల్లిదండ్రులకి మరియు పిల్లలకి మధ్య దూరం ఉండబోతుందని అర్థమవుతుంది ైబుల్లోని ప్రవచనాలను నేను నమ్ముతాను కాబట్టి యుద్ధాల గురించి యుద్ధ సమాచారాల గురించి మరియు ఇతర అనేక విషయాల గురించి అది మాట్లాడినట్లే జరగబోతుందని నేను నమ్ముతున్నాను అదేంటంటే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరం ఉండబోతుంది

సాతాన్ యొక్క ప్రధానమైన వైఖరిలో ఒకటేమిటంటే ఆ విధంగా మొదలు పెట్టి సాతానుగా అయ్యాడు అనేక సంవత్సరాలుగా అతడు ప్రజలను గృహాల్లో సమాజంలో సంఘంలో ప్రతి చోట ఆ ఆత్మ చేత పాడు చూస్తూ ఉన్నాడు మరి వీటిలో ఏది కూడా దాని యొక్క ప్రభావం నుంచి తప్పించుకోలేకపోయాయి కుటుంబాల్లో ఎంతో తిరుగుబాటు ఉంది సమాజంలో ఎంతో తిరుగుబాటు ఉంది సంఘాల్లో ఎంతో తిరుగుబాటు ఉంది అవన్నీ కూడా శాతాన్నించే వస్తాయి మనం చివరి దినాన్ని చేరుకునే కొల్ది ప్రత్యేకంగా అది మరింత తీవ్రంగా ఉండబోతుంది మరి అది తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరాన్ని తీసుకురాబోతుంది సీ నో ఆఖరికి భారతదేశంలోని సాంప్రదాయ పల్లెటూరు గృహాల్లో నాన్ క్రిస్టియన్ హిందూస్

రెండో యుద్ధం తర్వాత ప్రత్యేకంగా అరవై డెబ్బై సంవత్సరాల్లో ఈ ఆధునిక యుగంలో జరిగిన మొట్టమొదటి విషయం ఏమిటంటే పిల్లలు తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని కోల్పోయారు మరియు యవనస్తులు వయసులో పెద్దవారి పట్ల వారి యొక్క గౌరవాన్ని కోల్పోయారు పట్ల వారి యొక్క గౌరవాన్ని కోల్పోయారని చెప్పుటకు ఇది ఒక సూచన ఎందుకంటే ఒక బిడ్డ దేవుణ్ణి గౌరవించినట్లు తనకు బోధించబడిన విధానాల్లో ఒకటి ఏమిటంటే మొట్టమొదటిగా నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించాలని బోధించబడటం ఎందుకంటే ఒక బిడ్డ జన్మించినప్పుడు దేవుని గురించి తనకి పెద్దగా తెలియదు తన తల్లిదండ్రులు మాత్రమే ఆ బిడ్డకు తెలుసు అందుకనే మన పిల్లలకు వారి యొక్క తల్లిదండ్రులని గౌరవించాలని మనం బోధించాలని బైబుల్ చెప్తుంది

సంఘ ను అటువంటి విషయాల్లో దేన్ని బట్ అయినా నేను గౌరవించబడాలని కోరుకోవటం లేదు ఏ మాత్రం ఆసక్తి లేదు అది ఎలాంటిదంటే దేవుడు ఎవరైనా నన్ను ఆరాధిస్తున్నారా లేదా అని తెలుసుకునే విషయంలో ఏ మాత్రం ఆసక్తి కలిగిలేడో అలాంటిది దేవదత్తులు శాస్త్రాంగ పడడం ద్వారా మనం శాస్త్రాంగ పడడం ద్వారా లేదా ఈ ఉదయకాలం ఆయన స్థుతించే ఈ పాటలు పాడడం ద్వారా వీటన్నిటిలో నుంచి దేవుడు ఏదైనా పొందుకుంటాడని మీరు అనుకుంటున్నారా ఏమియూ పొందుకోడు ఆయన మన కోసమే తనను ఆరాధించమని మనకు బోధిస్తున్నాడు తప్ప తన కోసం కాదు మనకేదో ఇష్టమని కాదు కానీ వాళ్ళ కోసమే

వాళ్ళు ఘనత కోసం చూడటం లేదు కానీ నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానిపము అప్పుడు నువ్వు దీర్ఘాయుష్ మంత్రులు వగదు అని బైబిల్ చెప్పినట్లు నా పిల్లలకు మేలు కలిగినట్లు నన్ను గౌరవించమని వారికి బోధిస్తాను ఎందుకంటే బైబిల్ అదే చెప్పింది అండ్ మరియు ఇక్కడ బాధ్యత బిడ్డ మీద కాదు కానీ తండ్రి మీద ఉంది ఎందుకంటే తండ్రులు వారి యొక్క పిల్లలకి బోధించలేదు కాబట్టి వారి యొక్క పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొలది మర్యాద లేని వారుగా తయారయ్యారు of that teenage girl who and many teenage girls like this who told her mother you had no time for me when i was six or seven years old you were always busy going to work earning money లేద నేను ఇంతకు ముందు విన్నట్లుగా ఒక యవనస్తరాలు తన తల్లితో ఇలా చెప్పింది నాకు 6 7 సంవత్సరాల వయసున్నప్పుడు డబ్బుని సంపాదించడానికి ఎప్పుడు పనికిolipotu నాతో సమయం గడపడానికి తీరిక లేకుండా ఉండేదానివి ఇప్పుడు నాకు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చింది ఇప్పుడు నీతో మాట్లాడడానికి నాకు సమయం లేదు ఇలా వారి యొక్క తల్లులతో చెప్పే అవనస్తురాలు అనేక మంది ఉన్నారు నువ్వు నాతో మాట్లాడాలని ఎంతో ఎక్కువగా ఆశపడేదాన్ని కానీ నువ్వు అనేకమైన విషయాలతో తీరిక లేకుండా ఉన్నావు నువ్వు బంగాళదుంపలు విత్తావు కానీ కోత సమయానికి ప్రవ్వా నాకు టమాటాలు ఇవి అని అడిగితే నువ్వు పొందుకోవు ఏది విత్తే అది కోస్తావు కాబట్టి పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు వారితో సమయం గడిపినట్లు వారితో మాట్లాడినట్లు మనం జాగ్రత్తగా చూసుకోవాలి మనం తరచుగా చూసిన వచనమే ఒకవేళ మీరు మర్చిపోయినట్లయితే నేను మీకు చూపించాలనుకుంటున్నాను లేవే కాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ వచనము It's, he's telling us here, it's one of those few places in scripture where it tells us how we manifest the fear of God. బైబిల్లోని కొన్ని వచనాల్లో ఇది ఇదొకటి పాప నయించుకోవడమే దేవునికి భయపడ్డమని బైబిల్లో కొన్ని చోట్ల చెప్పబడింది వాటిని మనం గ్రహించవచ్చు భయం కలిగి ఉంటే జ్ఞానం నాకు మూలము అది నిజమే నేను దేవుని దేవునియాడ్ల భయం కలుగున్నాననే దాన్ని నేను ఎలా రుజువు చేయగలను అయితే పాపాన్ని అసహించుకోవడం ద్వారా ఒక విధానంలో దానిని రుజువు చేయగలుగుతాను మీరు జాగ్రత్తగా చదివినట్లయితే దేవుని పట్ల మనకున్న భయాన్ని మనం ఎలా రుజువు పరచగలమో చెప్పే ఖచ్చితమైన వచనాలు లేఖనాల్లో అనేక చోట్ల లేవు ఇది ఒక చోటు మాత్రమే ఇది చాలా తక్కువ చోట్ల మాత్రమే ఆ విధంగా చెప్పే కొన్ని వచనాల్లో ఇది ఒకటి లెవిటికస్ 19 ఇన్ వర్స్ 32 లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచ్చును తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలి వాణి ముఖమును గనపరిచి నీ దేవునికి భయపడవలను నేను మనం దేవునికి భయపడుతున్నామా లేదా అనేది ఆ విధంగా ఋజువు పరుస్తాము దట్ వి షో అంటే వయసులో పెద్దవారి పట్ల మనం గౌరవాన్ని కలిగి ఉంటాం వారిని కనపరుస్తాం మెసేజ్ బైబిల్ షో రిస్పెక్ట్ టు ది మెసేజ్ బైబిల్ తజ్మ ఏమం చెప్తుందంటే ముసలి వాళ్ళని గౌరవించడి వయసులో పెద్దవాళ్ళు మీ వచ్చినప్పుడు వారిని కనపర్చుడి ఆ విధంగా మీ దేవునికి బయపడుడి అని చెప్తుంది సో ఇన్ వెస్టర్న్ కంట్రీస్ టుడే ఈ దినాన్న పాశ్చాత్య దేశాల్లో పెద్దవారి పట్ల ఏ మాత్రం గౌరవం లేదు ఈ అవనస్తులకి వయసులో పెద్ద వారి పట్ల వారితో మాట్లాడే విధానంలో వారికి ఏ మాత్రం గౌరవం లేదు వారి ఎదుటి లేచి నిలబడ్డం దాని విషయానికి వస్తే అటువంటివి మనకి మాత్రం వినబట్టం లేదు అది ఏ నాడో కనుమరుగైపోయింది టీవీల ద్వారా సినిమాల ద్వారా వాటి అన్నిటి ద్వారా మన పట్టణాలు పాశ్చాత్య దేశాల సంస్కృతి చేత చెరుపుబడ్డాయి కాబట్టి ఆ ఆత్మ

అది దేన్ని సూచిస్తుందంటే ప్రజల్ని జ్ఞానవంతులుగా చేసి ఉండే ఆ ప్రాథమికమైన విషయం నుండి ఆఖరికి క్రైస్తవులు కూడా తొలగిపోయారని సూచిస్తుంది దేవుని మూలము కాబట్టి తండ్రులుగా ఇది మీకు చాలా ప్రాముఖ్యమైన విషయం నీ బిడ్డకి వయసులో పెద్దవారిని ఎలా గౌరవించాలో తెలియకపోయినట్లయితే తండ్రులు తల్లులైన అయిన మీ అందరికి నేను చెప్పాలనుకుంది ఏంటంటే అది మీ తప్పు దానిని బట్టి ఇబ్బంది పడేది ఎవరు వయసులో పెద్దవాళ్ళు అయిన వారు కాదు వేచి చూడండి

మీరు పెద్దవాళ్ళని గౌరవిస్తున్నారా మీ పిల్లలు మీలో దాన్ని చూడగలుగుతున్నారా లేదా మీరు ఇంట్లో కూర్చొని మీకంటే వయసులో పెద్దవాళ్ళు మీరు పుట్టక ముందే తిరిగి జన్మించిన వాళ్ళ గురించి చాడీలు చెప్పుకుంటూ నిందిస్తూ వారి గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉండడాన్ని వారు చూస్తున్నారా అలాంటప్పుడు మీ పిల్లలు దేవుని యొక్క భయాన్ని నేర్చుకుంటారని మీరు ఎలా అనుకుంటున్నారు సో ఐ కెన్ ఓన్లీ వాన్ బైబుల్ సెన్స్ వి గోన్ అప్రోచ్ టెర్రబుల్ టైమ్స్ ఇన్ ద లాస్ట్ డేస్ కాబట్టి నేను మిమ్మల్ని హెచ్చరించగలను అంతే బైబిల్ చెప్తుంది అంతే దినాల్లో అపాయకరమైన రోజులు వస్తాయని వి కెన్ థింక్ ఆఫ్ పర్సిక్యూషన్ ఆర్

కానీ తిరుగుబాటు ఆత్మ సంఘాన్ని ఏ నాశనం చేయగలదు డబ్బు కొరత మీ మీ యొక్క యొక్క గృహాన్ని గృహాన్ని నాశనం నాశనం చేయదు హింసలు చేయు గాని తిరుగుబాటు ఆత్మను గనక మీరు మీ గృహాల్లోని అనుమతిస్తే అది ఒకనొక దినాన మీ గృహాన్ని నాశనం చేస్తుంది

మరియు మీ బలద మీరు కూర్చున్న ప్రతిసారి మీ కంటే వయసులో పెద్దవారి గురించి మీరు చెడుగా మాట్లాడినప్పుడు అది ఎలా ఉంటుందంటే మీ పిల్లలకి ఒక స్పూన్తో ఉంటుంది మీరు ఆ విధంగా చేశారా మారు మనసు పొందండి మళ్ళీ నాలుగు అద్యాలు ఏమని చెప్తుందంటే మొదటగా నేను తండ్రుల యొక్క పిల్లల తట్టుకు తిప్పుతాను అని దెన్ రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ ఆ తర్వాతే పిల్లల యొక్క హృదయాలు తండ్రుల తట్టుకు త్రిప్తాయి పిల్లల యొక్క బాధ్యత మొట్టమొదటి కాదు తండ్రులైన వారి యొక్క పిల్లల వైపుకు తిరగాలి తండ్రులు తల్లులే ఆ యొక్క ప్రేమను జాలిని ఆసక్తిని వారి యొక్క పిల్లల మీద చూపించాలి వాళ్ళకి ఆహారం పెట్టడం వస్త్రాలు ఇవ్వడం మాత్రమే కాదు మన పిల్లలు ఆరోగ్యంగా ఉండే జీవితంలో బాగా రాణిస్తూ వారు పెద్దవారై మంచి ఉద్యోగాలు పొందుకున్నప్పుడు మనం అత్యయిస్తూ ఉంటాం కానీ అది ఎంత మాత్రము విలువైంది కాదు ఐ కుడ్ అండ్ హిందూ హైందవులు ముస్లింలు నాస్తికులు యొక్క పిల్లలు లక్షల మంది జీవితంలో బాగా రాణిస్తున్న వారిని నేను మీకు చూపించగలను మరియు వాళ్ళు మన పిల్లల కంటే ఉద్యోగాలను పొందుకున్నారు అదే రుజువు పరుస్తుంది అలాంటప్పుడు నిజమైన దేవుడు ఎవరు అది అల్లానా లేక లక్ష్మియా లేదా యేసు క్రీస్

మరియు ఏసై ఇంటి దగ్గర ఉన్నప్పుడు యోసేపు మరియలకి ముప్పై సంవత్సరాల లోబడి ఉన్నాడని చెప్తుంది మరి దానికి ముగింపులో తండ్రి ఏమన్నాడంటే నిన్ను బట్టి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను ఆయన ఏం బోధించలేదు ఆయన ఏ అద్భుతం కూడా చేయలేదు సో మిమ్మల్ని నేను ప్రోత్సహించాలనుకుంటున్నాను మీ హృదయాల్ని తిప్పండి వారిని ప్రేమించండి వారితో సమయాన్ని గడపండి వారికి దేవుని యొక్క భయాన్ని బోధించండి ది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఎంతో ప్రాముఖ్యమైనది అనేకమైన ఇతర విషయాలు వారికి నేర్పించడంలో ఏం ఉపయోగం లేదు లైఫ్

ఎందుకంటే మనం ఏ విషయంలో ఓడిపోయినా సరే గతంలో నుంచి పాఠం నేర్చుకుని రాబోయే రోజుల్లో మనం శాస్తంగా చేయనట్లుగా చూసుకోవాలి మోస్ట్ ఆఫ్ మోస్ట్ ఆఫ్ స్టిల్ గాట్ our children మనలో అనేక మంది మనలో అనేక మంది ఇంకా మన పిల్లలను మన ఇంట్లోనే కలిగి ఉన్నాము దేవునికి వందనాలు వారు మీ ఇల్లు విడిచి వెళ్ళక ముందే వారితో సమయం గడపడానికి చూసుకోండి దేవునికి భయపడాలి అనే ప్రాముఖ్యమైన పాఠాన్ని వారికి నేర్పించడానికి ఓకే సరే ప్రార్థించండి